హాయ్ అండి, నమస్తే. మన శరీరం సహజంగా విసర్జించే వేస్టేజెస్లో యూరిక్ యాసిడ్ ఒకటి. ఇది యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. యూరిన్ రిలీజ్ సరిగ్గా జరగకపోతే యూరిక్ యాసిడ్ రక్తంలోనే ఉండిపోయి స్ఫటికాలుగా మారి కీళ్ళు, వాటి చుట్టూ ఉండే సెల్స్లోకి వెళ్ళిపోయి చేతులు, కాలువేళ్లలో నొప్పి, కీళ్ళ దగ్గర వాపు కనిపిస్తుంది. కొందరికి పాదాలు, కాలువేళ్ళు, కీళ్ళ దగ్గర ఎర్రగా అవుతుంది. దీనితో బాధపడుతున్న వారు మెడిసిన్ వాడుతున్నా ఇటువంటి సమస్య నుండి కాస్త రిలీఫ్ కోసం వేసవిలో ప్రతిరోజు కొంచెం పుచ్చకాయ తినడం వల్ల యూరిక్ యాసిడ్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. బొప్పాయిలో ఉండే పెపైన్ అనే ఎంజైమ్ జీర్ణక్రియను మెరుగుపరిచి యూరిక్ యాసిడ్ స్థాయిలను కంట్రోల్లో ఉంచుతుంది. బ్లూబెర్రీస్, చెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు యూరిక్ యాసిడ్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో సహాయపడతాయి. బచ్చలి ఆకు, పొటాషియం ఎక్కువగా ఉండే ఆహారాలు, అలాగే దోసకాయలో ఉండే నీరు, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది శరీరానికి హైడ్రేట్గా ఉంచడమే కాకుండా యూరిన్ ద్వారా యూరిక్ యాసిడ్ని తొలగించడంలో సహాయపడుతుందని నిపుణులు చెప్తున్నారు. అలాగే ఆరెంజెస్లో ఉండే విటమిన్ సి వల్ల ఇది యూరిక్ యాసిడ్ని తగ్గించడంలో సహాయపడుతుందని, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుందని డాక్టర్లు చెప్తున్నారు. ఇటువంటి ఆరోగ్య, మానసిక, సౌందర్య వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.